హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త 10th class రిజల్ట్స్ పై ముఖ్య ప్రకటన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. 2025 10వ తరగతి ఫలితాలకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు అయితే కనుక విజయవంతంగా ముగిశాయి. అయితే ఈ 10వ తరగతి పబ్లిక్ పరీక్షల జవాబు పత్రాలు అంటే ఆన్సర్ షీట్ సంబంధించి మూల్యాంకనం 7 రోజుల్లోగా పూర్తి చేసేలాగా పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. పేపర్ కరెక్షన్ అంతా కూడా 7 రోజుల్లోగా పూర్తి చేయాలని అయితే చెప్తున్నారు. మూల్యాంకనం ఏప్రిల్ 3వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఇంకా ఈసారి రికార్డు స్థాయిలో వీలైనంత ముందుగానే ఫలితాలను వెల్లడించాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉందని విద్యాశాఖ వర్గాలు అయితే చెప్తున్నాయి. అన్నీ అనుకూలిస్తే ఏప్రిల్ నెలాఖరులోపే ఫలితాలన్నీ కూడా వెల్లడయ్యే అవకాశం ఉందంటున్నారు. ఒకవేళ ఏదైనా కుదరకపోతే మాత్రమే మే మొదటి వారంలో ఏపీ 10th class SSC results విడుదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఎక్కువ మంది ఉపాధ్యాయులతో ఇన్ టైంలోనే ఇక పేపర్ కరెక్షన్ ప్రక్రియ అయితే కనుక పూర్తి చేసేందుకు విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈసారి ఏపీ 10వ తరగతి ఫలితాలను వాట్సాప్ ద్వారా విడుదల చేసే విధంగా విద్యాశాఖ అధికారులు ప్లాన్ చేస్తున్నారు. అలాగే అధికారిక వెబ్సైట్ www.bsc.ap.gov.in ద్వారా కూడా మీరు ఫలితాలను అయితే చెక్ చేసుకోవచ్చు. లేదంటే గవర్నమెంట్ నెంబర్ అయితే ఇచ్చింది 9552300009. దీని ద్వారా కూడా మీరు వాట్సాప్లో తెలుసుకోవచ్చు. 10th public పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం ఏప్రిల్ 3 నుంచి ప్రారంభం కానుంది. 3 నుంచి ఏప్రిల్ 9వ తేదీ వరకు కూడా మూల్యాంకనం అయితే జరుగుతుంది. అంటే ఏప్రిల్ 3వ తేదీ నుంచి 7వ తేదీ వరకు కూడా సార్వత్రిక విద్యాపీఠం 10వ తరగతి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షా పత్రాల మూల్యాంకనం నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 26 జిల్లా కేంద్రాల్లో ఈ యొక్క పేపర్లు దిద్దే కేంద్రాలు అయితే ఏర్పాట్లు చేయనున్నారు. అసిస్టెంట్ ఎగ్జామినర్ ఆయా రోజుల్లో రోజుకి 40 పేపర్ల చొప్పున అయితే కనుక కరెక్షన్ చేస్తారు. మూల్యాంకనం చేసిన పత్రాలు పునఃపరిశీలనలో కనుక మార్కులు ఎప్పుడైనా తేడా వస్తే సంబంధిత అధికారులపై క్రమశిక్షణ చర్యలతో పాటు జరిమానా విధిస్తామని, కేంద్రాల్లో సెల్ ఫోన్లు పూర్తిగా నిషేధించాలని ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. అంటే పేపర్ దిద్దడం కదా, ఏదోలాగా గబగబా దిద్దేయడానికి కుదరదు. ఏమైనా మళ్ళీ ఎవరికైనా మార్కులు తక్కువ వచ్చినాయని రీకరెక్షన్ కనుక ఇచ్చారు అంటే అప్పుడు కనుక తేడాలు వచ్చినాయి అంటే సమస్య లేదు, ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు అయితే తీసుకుంటామంటున్నారు. ఈ మేరకు జవాబు పత్రాల మూల్యాంకనం కోసం అవసరమైన ఏర్పాట్లన్నీ చేయాలని ఆదేశించారు. ఇక 10వ తరగతి ఫలితాలు ఏప్రిల్ నెల చివరి నాటికి లేదా మే నెల ప్రారంభంలో విడుదల చేసే అవకాశం ఉంది. ఏపీ ప్రభుత్వం ఇచ్చిన మనమిత్ర వాట్సాప్ నెంబర్ అయితే కనుక చాలామందికి తెలుసు, 9552300009. ఈ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయగానే మీ సేవను ఎంచుకోండి అంటే ఒక ఆప్షన్ వస్తుంది. దానిపై క్లిక్ చేస్తే అక్కడ కొన్ని ఆప్షన్స్ కనబడతాయి, అంటే ఏమేమి సేవలు ఉన్నాయని. అందులో విద్యా సేవలపై క్లిక్ చేయాలి. అందులో 10th class 10వ తరగతి ఎస్ఎస్సి డౌన్లోడ్పై క్లిక్ చేయండి. 10వ తరగతి ఎస్ఎస్సి ఫలితాలు డౌన్లోడ్ చేసుకోండి అని ఆప్షన్ ఉంటుంది. హాల్ టికెట్, ఆధార్ నెంబరు, పుట్టిన తేదీ వివరాలను ఎంటర్ చేసి మీ యొక్క రిజల్ట్స్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి రిజల్ట్స్ సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వస్తే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.